JOB ASPIRANTS ఛానల్కి స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అర్హతలు, సాలరీ, అప్లికేషన్ ప్రాసెస్ వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Health, Medical Family Welfare Department notification contract outsourcing పద్ధతిలో నియామకాలు. ఉద్యోగ వివరాలు. డాక్టర్ పోస్టులు 2. జీతం 60,000. అర్హత ఎంబీబీఎస్తో పాటు మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్. జాయినింగ్ తరువాత 3 నెలల్లో MOSJ ENISD ఇచ్చే ట్రైనింగ్ చేయాలి. Project coordinator cum vocational counsellor పోస్టులు 2. జీతం 25,000. అర్హత ఏదైనా డిగ్రీ, కనీసం 3 ఏళ్ల అనుభవం, ఇలాంటి సెంటర్స్ మేనేజ్ చేయడంలో లేదా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. నర్స్ ANM పోస్టులు 4. జీతం 15,000. అర్హత auxiliary nurse midwife training, government గుర్తింపు ఉన్న మెడికల్ ఇన్స్టిట్యూట్ నుండి. వార్డ్ బాయ్ పోస్టులు 4. జీతం 13,000. అర్హత 8వ తరగతి పాస్, ఇలాంటి సెంటర్స్లో అనుభవం ఉండాలి. కౌన్సిలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్ట్ పోస్టులు 4. జీతం 17,500. అర్హత సోషల్ సైన్స్లో గ్రాడ్యుయేషన్. ప్రిఫరెన్స్ సోషల్ వర్క్ లేదా సైకాలజీ. 1 నుంచి 2 ఏళ్ల అనుభవం. ఇంగ్లీష్ మరియు రీజనల్ లాంగ్వేజ్ పరిజ్ఞానం ఉండాలి. డీఅడిక్షన్ కౌన్సిలింగ్ కోర్సు సర్టిఫికేట్ ఉంటే ప్రాధాన్యత. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ జైళ్ల శాఖ అధికారికంగా ఫార్మసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్ మరియు మరిన్ని ఉద్యోగాలకు నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అకౌంటెంట్ కమ్ Clerk పోస్టులు 2. జీతం 12,000. అర్హత గ్రాడ్యుయేషన్తో పాటు అకౌంట్స్ నాలెడ్జ్ మరియు కంప్యూటర్ స్కిల్స్. Peer Educator పోస్టులు 2. జీతం 10,000. అర్హత లిటరేట్, చదవడం, రాయడం రావాలి. ఎక్స్ట్రా యూజర్, కనీసం 1 నుంచి 2 ఏళ్ల సోబ్రిటీ. డ్రగ్స్ వాడకుండా ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. డ్రగ్స్ కొనడం లేదా వాడడం లేదా అమ్మడం మానుకోవాలి. Chowkidar పోస్టులు 4. జీతం 9,000. అర్హత: 5వ తరగతి పాస్, సైకిల్ నడపగలగాలి. Housekeeping work. పోస్టులు 2. జీతం 9,000. అర్హత: తెలుగు చదవడం, రాయడం రావాలి. యోగ థెరపిస్ట్ లేదా డాన్స్ లేదా మ్యూజిక్ లేదా ఆర్ట్ టీచర్, పార్ట్ టైం. పోస్టులు 2. జీతం 5,000. అర్హత: కనీసం 3 ఏళ్ల అనుభవం సంబంధిత రంగంలో. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లో అందుబాటులో ఉంది. అప్లికేషన్ ఫిజికల్గా లేదా రిజిస్టర్ పోస్టు ద్వారా సమర్పించాలి. సమర్పించాల్సిన చిరునామా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. సెలక్షన్ ప్రాసెస్: 90% వెయిటేజ్ క్వాలిఫికేషన్ మార్కులకు, 10% వెయిటేజ్ డిగ్రీ లేదా క్వాలిఫికేషన్ పూర్తయినప్పటి నుండి సంవత్సరాల వారీగా. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్లు ప్రారంభం 3 సెప్టెంబర్ 2025. చివరి తేదీ 16 సెప్టెంబర్ 2025 సాయంత్రం 5:30 లోపు. ముఖ్యమైన సూచనలు: ఖచ్చితమైన documents, SSC, inter, caste, study, degree certificates మొదలైనవి తప్పనిసరిగా జతచేయాలి. అర్హతలు లేనివారు అప్లై చేస్తే డిస్క్వాలిఫై అవుతారు. ఎంపికైన వారు తమ హెడ్ క్వార్టర్ వద్ద ఉండాలి. ఇది JOB ASPIRANTS CHANNEL. తాజా ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండండి.